జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. ఈరోజు మీకు ఈ కోటు ఇలా కనబడుతున్నందుకు మీ ముందరకు వచ్చి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలా ఆనందంగా ఉంది. ఒక మన MNS సంఘ సభ్యుడు ఒక అన్న చాలా దూరం నుండి వచ్చి నాకు ఇవి ఒక 4 కొనిచ్చిపోయాడు అన్న. వద్దన్నా అంటే ఏమన్నా బలవంతంగా కొనిచ్చిపోయాడు. అన్న నీకు ప్రత్యేకమైన జై భీమ్, జై ఇన్సాన్. అన్న నాకు ఎందుకన్నా వద్దన్నా అంటే ఏమన్నా, లే తమ్ముడు నువ్వు చాలా నిన్ను చూసి మేము చాలా నేర్చుకోవాలన్నట్టుగా మాట్లాడిండు. నేనేం చెప్తానా అంటే లేదు తమ్ముడు అనేసి చాలా చాలా గౌరవం అంటే ఇలా ఉంటుందా అని ఎలా నన్ను అన్న నాతో మాట్లాడడం జరిగింది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉన్నది. అన్న నా దగ్గరకు వచ్చి మాట్లాడి ఇవి 4 ఇలాంటివి 4 కొనిచ్చి వెళ్ళడం నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది. వద్దన్నా అన్న నేనైతే అయినా బలవంతంగా కొనిచ్చింది అన్న. మరి ఎందుకన్నా అంటే మన జాతీయ మహాసభలు జరిపినప్పుడు అక్కడ ఒక నేను స్పీచ్ ఇచ్చినప్పుడు అన్న ఉన్నాడంట అక్కడ. అంటే మాట్లాడినప్పుడు నేను నరేష్ అన్న ఉండి ఇట్లా నాగరాజు ఏం చదువుకోలేదు, ఇట్లా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు అని అన్న మాట్లాడి చెప్పిన తర్వాత నేను మాట్లాడాను. ఆ తర్వాత అన్న నా దగ్గరకు వచ్చి మాట్లాడి పరిచయం చేసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని కొన్ని రోజుల తర్వాత నాకు ఫోన్ చేసిండు అన్న. అయినా నేను ఏమో అనుకున్నా, మామూలుగా మాట్లాడినా. ఎక్కడ ఉంటా తమ్మి అది ఇది అంటే ఇట్లా సిటీలో ఉంటాను, హైదరాబాద్లో ఉంటా, చంద్రగిరి పలానా కాడ ఉంటా అని చెప్పేసి అడ్రస్ చెప్పేసిన అన్నకి. అయితే మళ్ళా రీసెంట్గా మనము ఒక నా 5-6 నెలల కిందట మా జిల్లా ఉపాధ్యక్షులు సహాయ కార్యదర్శులకు నిర్మించుకున్నప్పుడు ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో నరేష్ అన్న మన మొదటి 1000 మంది గ్రూప్లో పెట్టాడు అది వీడియో లింకు. ఆ లింకును చూసి అన్న మళ్ళీ కాల్ చేసిండు, సూపర్ మాట్లాడినా తమ్ముడు అది ఇది అనేసి. సరే అన్న అని మాట్లాడినా, మంచిగానే మాట్లాడినాం, అప్పటి వరకు అయిపోయింది. మరి రీసెంట్గా మొన్న మూఢ నమ్మకాల కోసం అది 3 రస్తాల్లో టెంకాయ వదిలేసిండ్రు కదా, ఆ టెంకాయని కొట్టి పాలు తాగడము, ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ కాల్ చేసిండు అన్న. కాల్ చేసి తమ్మి ఏడున్నవరా అనేసి మాట్లాడితే, అన్న ఇట ఇక్కడనే ఉన్నా హైదరాబాద్లో ఉన్నా అని నేను చెప్పిన. అయితే రీసెంట్గా నిన్న వచ్చిండు. వచ్చి నేనున్న దగ్గరకు వచ్చి ఫోన్ చేసి తమ్మి ఏడున్నావు అంటే పలానా కాడ ఉన్నా అన్న అన్న. తమ్మి నేను ఇక్కడ పలానా దగ్గర ఉన్నా తమ్మి వస్తావా అంటే నేను వెళ్ళి అన్న దగ్గరికి మాట్లాడిన తర్వాత ఇంకా అది ఇది అని మాట్లాడిన, కొంచెం డబ్బు ఎన్నికి వచ్చిన వద్దన్న డబ్బులు నాకేమొద్దు అని చెప్పిన. లే తమ్ముడు నువ్వు అది ఇది అని కొంచెం మంచిగా ఫోన్ గిన్నె తెచ్చుకొని నువ్వు ఎట్లా చేస్తావు వీడియోలు అంటే తొలకొచ్చి చూపించి నాకు నా దగ్గర ఉండేది మొత్తం, తర్వాత మీకు సైడ్కి వేస్తా ఇలా ఇదంతా చూపించిన.
ఇదంతా చూపించిన మంచిగా. ఇదంతా చూసిన తర్వాత తమ్మి ఒక ఫోన్, మంచి ఫోన్ కొనుక్కో తమ్మి, నేను డబ్బులు ఇస్తా అని అన్నాడు. అన్న నాకు ఏమొద్దు అన్న, ఫోన్ గీన్ ఏమొద్దు ఏమొద్దు, నేను చాలు ఇదే ఫోన్తోనే నేను వాడుకుంటా పర్లేదన్నా అన్న. అయితే లే తమ్మి నేను ఎంతో కొంత అంటే డబ్బులు ఏమొద్దు నాకు, రూపాయి అయ్యకు, నాకు డబ్బులే వద్దన్నా అన్న. ఆ తర్వాత సరే నన్ను ప్రేమతో ఏదో ఒకటి ఇప్పిస్తా అదనే తీసుకుంటావా అన్నాడు. సరే అన్న నీ ఇష్టం అన్న. అయితే తీసుకుని పోయిండు చక్కగా షాప్కి తీసుకెళ్ళి ఇలాంటివి 4 ఇప్పించిండు. ఇక వద్దన్న ఒక్కటి చాలే అన్న అంటే కూడా 4 ఇప్పించిండు బలవంతంగా. అన్న నీకు నేను రియల్ చెప్తున్నా, మీరు ఇప్పించింది అనుకని కాదు, నాకు సొంత అన్న ఉండింటే నాకు ఇట్లా ఇప్పిస్తుండేమో అని రియల్ అంటే రియల్ చెప్తున్నా, ఫీల్ అయినా నేను అట్లా. అన్న ఇక్కడ నీ ఫోటో వేయాలని నా ఫుల్ ఆశ, కానీ నువ్వు చెప్పిన ఒకే మాటతో నీ ఫోటో వేయలేకపోతున్నా అన్న. వద్దు ఫోటో వద్దు, నా పేరు చెప్పకు, అసలు నా గురించి ఎవరు చెప్పకు అన్నాడు. ఈ వీడియో కూడా వద్దన్నాడు అన్న. కానీ నేను ఆపుకోలేక ఆనందంలో ఈ వీడియో చేస్తా ఉన్నా. అన్న నాకు రియల్ చెప్తున్నా, నాకు అన్న లేడు, నాకు ఈ అన్నలుంటే ఇలా ఇప్పిస్తుండ్రేమో బట్టలు అనే ఫీల్ వచ్చేసింది అన్న. నాకైతే రియల్ చెప్తున్నా, నాకు ఇది ఈ ఆనందం ఎప్పుడు పంచుకోలే ఎవరి దగ్గర. చాలా అద్భుతంగా నాకైతే అనిపించింది. చాలా చాలా రుణపడి ఉంటాను నువ్వు ఇచ్చిన ఈ 4 ఇవి ఇప్పించినావేమో కానీ నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది, ఎప్పటికీ గుర్తుండిపోతావు అన్న నువ్వైతే. నాకు ఇక ఏం చెప్పలేకపోతున్నా ఆనందంలో. మరొకసారి జై భీమ్ జై ఇన్సాన్. విషయానికి వస్తే అన్న చాలా బాధపడ్డాడు. ఏమని అంటే, తమ్ముడు నువ్వు చదువుకోకుండా ఏం చేయకుండా ఈ మూఢనమ్మకాల అంశం మీద చాలా మంచిగా నీ పని నువ్వు చేసుకుంటూ మళ్ళా ఖాళీ టైంలో ఇట్లా వీడియోలు చేయడం, మాట్లాడడం, చెప్పడం మంచిగా ఉంది. మా దగ్గర డబ్బు ఉండి సమయం ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళ సమస్యల కోసం, ఇంట్లో వాళ్ళతో ఇబ్బందితో నేను బయటికి రాలేకపోతున్నాను. నా దగ్గర డబ్బు ఉంది, బయటికి రావాలని ఆశ కూడా ఉంది, కాకపోతే నేను బయటికి రాలేకపోతున్నా. బయటికి రాలేకపోవడానికి కారణం ఏమిటంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పెడతా ఉన్నారు, వాళ్ళ గురించి నేను రాలేకపోతున్నా. నాకు కొంచెం టైం కావాలా, ఖచ్చితంగా వస్తా, అన్న వెంటే ఉంటా, మీ అంటే ఉంటా, మీతో పాటు పని చేస్తా నేను అన్నట్టుగా అన్న చాలా అంటే చాలా బాధపడ్డాడు. మూఢనమ్మకాలపైన చాలా పని చేయాలనుకున్నా నేను, కానీ వీలు కావట్లేదు అనేసి మాట్లాడిండు. అన్న మనం చెప్తుంటాం కదా ఎప్పుడు 4 వర్గాల గురించి, రెండో వర్గానికి సంబంధించిన వ్యక్తి అన్న చెప్పిండు. నేను జాతీయ మహాసభలకు వచ్చాను, అక్కడ చూశాను తమ్మి నిన్ను, నువ్వు మాట్లాడిన ఆ స్పీచ్ ఒక 2 నిమిషాలు మాట్లాడిండవచ్చు, 2-3 నిమిషాలు మాట్లాడిండవచ్చు, కానీ చాలా అద్భుతంగా చెప్పావు అన్నాడు. చాలా చాలా thanks అన్న. ఇదంతా మార్పుకి, నా మార్పుకి నేను మాట్లాడే నన్ను ఇంత మాట్లాడగలను అనే నమ్మకం కల్పించింది డాక్టర్ బైరి నరేష్ అన్ననే. నాకైతే ఇంత గట్టిగా ఇంత అద్భుతంగా నేను మాట్లాడలేకపోవచ్చేమో కొన్ని రోజుల కిందట, కానీ నరేష్ అన్న తీర్చిదిద్దిన ఒక ఒక మంచి MNS మొక్కగా ఎదగాలనుకుంటున్నాను నేను కూడా. అన్న నాటిన మొక్కనే నేనైతే. అన్న చెప్పినటువంటి మాటల ద్వారా అన్న నాకు చాలా చాలా అద్భుతంగా చెప్పాడు. నరేష్ అన్న చెప్పడంతోనే నేను మాట్లాడడానికి నాకు రావడం జరిగింది. దీంట్లో మాత్రం ఎలాంటి సందేహం లేదు. నరేష్ అన్న ఉపన్యాస తరగతులకి, ఉపన్యాస శిక్షణ తరగతులకి నేను విజయవాడకు 2 మాటలు వెళ్ళాను. 2 మాటలు తర్వాత అన్న దగ్గర ప్రత్యేకంగా 2-3 మాటలు పోయినాము. అట్లా ఇలా పోవడంతోనే అన్న చెప్పిన పద్ధతిలో, అన్న చెప్పిన మార్గంలోనే నేర్చుకున్న వ్యక్తిని నేను. నాకైతే ఈరోజు నేను ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నానంటే.